రంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని బీరంగూడ శ్రీ బ్రహ్మరాంబ మల్లికార్జున స్వామి దేవాలయ ప్రాంగణంలో మహాశివరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఆలయ పురవీధుల్లో స్వామివారి రథోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు రథోత్సవ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని ఓం నమ శివాయ అంటూ రథాన్ని ముందుకు తీసుకువెళ్లారు ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ సుధాకర్ మాట్లాడారు ఉదయం స్వామివారి కళ్యాణం నిర్వహించుకున్న అనంతరం సాయంత్రం స్వామివారి రథోత్సవ కార్యక్రమాన్ని వేలాది మంది భక్తుల నడుమ ఘనంగా నిర్వహించామని చెప్పారు రెండు రోజుల పాటు మహాశివరాత్రి ఉత్సవాల సందర్భంగా మహాశివరాత్రి రోజు సుమారు ఐదు లక్షల మంది స్వామివారిని దర్శించుకున్నట్లు భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా సహకరించిన అన్ని శాఖల అధికారులకు ఆలయ కమిటీ సభ్యులకు దేవాదాయ శాఖ అధికారులకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శశిధర్ రెడ్డి ఈవో శశిధర్ మల్లికార్జున్ మల్లేష్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు వీరి శ్రీ బ్రహ్మరామిక మల్లికార్జున స్వామి దేవస్థానం బీరంగూడ గుట్ట మరియు శివరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా మరి ఈరోజు ఈ శివ పార్వతుల కళ్యాణము చేయడం జరిగింది మరి శివ పార్వతుల కళ్యాణంలో మరి భక్తులు కూడా పెద్ద సంఖ్యలో ఇచ్చేశారు వారికి మరి భక్తులందరూ వారు ఏదైతే మరి ఈ ఓడి బియ్యం కూడా వేయడం జరిగింది ఓడి బియ్యం పోసి మరి ప్రతి ఒక్కరు భక్తులు ఆ దేవుని ఓడి బియ్యం అందరూ తీసుకెళ్లారు ఈ యొక్క ఓడి బియ్యము తీసుకెళ్ళిన భక్తులందరికీ మరి మా యొక్క ఈ భ్రమరామిక మల్లికార్జున దేవస్థానం మల్లికార్జున స్వామి వారికి అష్టైశ్వర్యాలు కలిగించి వారికి ఆయురారోగ్యాలు కలిగించాలని చెప్పి మరి ఆ దేవుని ప్రార్థిస్తున్నాము మరి అదేవిధంగా కళ్యాణం జరిగిన తర్వాత మరి ఒక రథోత్సవం కార్యక్రమం చేయడం జరిగింది ఈ రథోత్సవ కార్యక్రమాన్ని కూడా భక్తులు పెద్ద సంఖ్యలో విచ్చేశారు భక్తులు వారు మరి రథోత్సవంలో వారితో పాటు మా యొక్క ఈ కమిటీ కానీ మా యువగారు కానీ మరి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఈ సాంస్కృతిక కార్యక్రమాలలో కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క పోరాటాలు కానీ కేరళ బృందం కానీ మరి ఇంకా కళా బృందాలు కానీ వీటి అన్నిటితోటి ఈ రసోత్సవం బ్రహ్మాండంగా ఏర్పాటు చేయడం జరిగింది మరి ఈ రోజుతోటి ఈ కార్యక్రమం ముగిసింది రేపు చక్ర స్నానం అని మరి ఇక్కడ ఈ యొక్క స్నానంలో విగ్రహాలు తీసుకెళ్ళి మనం కొత్తగా ఇక్కడ ఏర్పాటు చేసిన గుండం గుట్ట అక్కడ ఏదైతే అక్కడ చక్ర స్నానం చేసి రేపటితోటి ఈ కార్యక్రమాలు ఈ మూడు రోజుల కార్యక్రమాలు కంప్లీట్ అవుతాయి మరి దీనికి భక్తులు మరి ఈ యొక్క శివరాత్రి రోజు మరి ఈ రోజు రేపు మరి ఈ మూడు రోజులు కలిపి మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మన మన డిపార్ట్మెంట్ వాళ్ళు పెట్టిన ఈ యొక్క సీసీ కెమెరాలో బయట సీసీ కెమెరాల ద్వారా ప్రజల వాళ్ళ వెళ్ళిన దాని రికార్డు ప్రకారము ఐదు లక్షల నుంచి ఆరు లక్షల మంది విచ్చేస్తున్నారు అనేది పోతుంది మరి ఇప్పటి వరకు ఇది ఇంత పెద్ద ఎత్తున బదిలీ రావడం చాలా అని మా యొక్క ఈవో గారి తరఫున కమిటీ తరఫున మీకు సద్యం ప్రార్థిస్తుంది